ఇక్కడికి వచ్చాక అందరు నాకు thank you చెప్తున్నారు, thanks for coming, it you made our event so special అని. బట్ నిజంగా నేను మీ అందరికీ thank you చెప్పాలి, ఎందుకంటే ఎన్నో రోజులు నేను ఒక స్ట్రెస్ఫుల్ డే తర్వాత ఇంటికి వెళ్ళి ఇప్పుడు మైండ్ని ఎలా డీటాక్స్ చేయాలబ్బా అని ఎన్నో రోజులు నేను అలా ఐప్యాడ్లో మ్యాడ్ మూవీ కామెడీ సీన్స్ పెట్టుకొని అలా కావాల్సిన ఫుడ్ ఆర్డర్ చేసుకొని అలా తింటూ నా మైండ్ని ఎన్నో రోజులు అలా డీటాక్స్ చేశాను. So thank you so much. ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి సినిమాలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. డాక్టర్స్ కూడా ప్రిస్క్రైబ్ చేయాలి అప్పుడప్పుడు, మీకు ఏదైనా లో ఫీలింగ్ ఉందంటే వెళ్ళి సరదాగా మ్యాడ్ సినిమా చూడండి అని. అండ్ ఇలాంటి సినిమాలు ఒక కమ్యూనిటీ వ్యూయింగ్ బిల్డ్ అవుద్ది. ఇలాంటి సినిమాలతో ఒక పదిహేను ఇరవై మంది థియేటర్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరు కలిసి టికెట్స్ కొని థియేటర్కి వెళ్ళి సినిమా కలిసి చూసి, ఆ తర్వాత సినిమా అయిన తర్వాత ఏదో రెస్టారెంట్కో పబ్కో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆ సినిమా గురించి మాట్లాడి సినిమాలో ఉన్న క్యారెక్టర్స్తో కనెక్ట్ అయ్యి మన రియల్ లైఫ్తో ఫ్రెండ్స్తో ఎవరితో ఒకరు కనెక్ట్ అయ్యి అలా ఎన్నో కొత్త ఫ్రెండ్షిప్స్ బిల్డ్ అవుతాయి, ఉన్న ఫ్రెండ్షిప్స్ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి, ఎవరితో అయినా గొడవలు ఉంటే మనం సర్దుకుంటాం, పాజిటివ్గా ఉంటాం. So I'm so happy that ఇలాంటి సినిమాలు వస్తున్నాయి. అండ్ మ్యాడ్ లాంటి సినిమా అప్పుడు అంటూ ఉన్నారు, మ్యాడ్ ముందు ఈ యాక్టర్స్ పేర్లే గుర్తులేవని సరిగ్గా. మ్యాడ్ సినిమా తర్వాత నా దృష్టిలో వీళ్ళు స్టార్స్ అయ్యారు. బట్ రేపు MAD Square సినిమా తర్వాత ప్రతి ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ పేర్లాగా అందరు గుర్తుపెట్టుకుంటారు. Really wishing you all all the very best. Comedy చేయాలంటే నా దృష్టిలో ఒక యాక్టర్కి it is the most difficult emotion to emote. Anger, sadness, వీటి అన్నిటికన్నా comedy is the most difficult. ఎందుకంటే అది మనం ఎంత నేర్చుకున్నా అది మనం చేయలేము. It has to be in us. మనలో ఆ అవేర్నెస్ వల్ల ఆ కామెడీ టైమింగ్ బయటికి వస్తుంది. And you guys are super talented. Narne Nithiin, Ram, Shobhan, really hats off to you guys. Wishing you all the very very best. నిజంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఈ ఈవెంట్కి వచ్చాక నా మైండ్ ఎంతో రిలాక్స్డ్గా ఉంది. మిమ్మల్ని అందరు చూసి ఊరికే నవ్వట్లా. You you guys really have that positive aura, and just looking at your friendship and all of you together, it's it's so inspiring. Wishing you all the very best guys. And అలాగే డైరెక్టర్ కళ్యాణ్ ఇక్కడ లేరు. Uh, మొన్న సరదాగా ఏదో ఒక స్క్రిప్ట్ డిస్కషన్లో కళ్యాణ్తో కూర్చుని ఉన్నప్పుడు తన నరేషన్కే నేను నవ్వి నవ్వి పడిపోయాను. సో ఇంకా సినిమా ఎలా ఉంటుందో I can truly imagine. Wishing Kalyan all the very best. And అలాగే మా my favourite D O P Shyam sir, I know how much you love this film. Wishing you all the best for it sir. And of course మన ప్రొడ్యూసర్ Harika, wish you all the very very best. So happy that you started your journey. Looking forward to many more. And వచ్చేటప్పుడు కూడా వంశీకి చెప్పాను, వంశీ నువ్వు ఉండగా ఇంకా గెస్ట్ అవసరమా అని uh, ఒక ఫంక్షన్కి, because <laughs> నేను uh, నా జ వంశీ అండ్ నా జర్నీ కూడా ప్రేమంతో స్టార్ట్ అయింది. నాకు ఎంతో గుర్తుంది ఆ జర్నీ. అప్పుడే నాకు అనిపించేది, మనోడు వంశీ ఇంత ఓపెన్గా ఇంత బోల్డ్గా ఎలా మాట్లాడుతున్నాడు, అసలు ఈ ధైర్యం ఏంటనేది. బట్ జోక్స్ అపార్ట్, నిజంగా ఇవాళ ఇక్కడ ఆ ధైర్యమే వంశీని ఇంత దూరం తీసుకొచ్చింది. ఆ, ఒక మనం ఒక సినిమానే హిట్ చేయాలంటే ఎంతో కష్టపడతాం. అలాంటి ఎన్నో ఫ్రాంచైజెస్ పెట్టుకున్నాడు తన బ్యానర్లో. అండ్ ఒక మ్యాడ్ లాంటి cinema or D J Tillu or so many films under his banner. ఇలాంటి సినిమాలు మనం స్క్రిప్ట్ వినేటప్పుడు వెంటనే ఆ జడ్జ్మెంట్ రాదు. అది మనం డేర్ చేసి చేయాలి, ఎందుకంటే ఫైనల్గా ఎడిట్ రూమ్లోనే మనకు ఆ సినిమా అవుట్ అవుట్పుట్ కనిపిస్తుంది. అలాంటిది వంశీ ఎన్నో డేర్లు తీసుకొని ఒక యాక్టర్కి ఎంతో ధైర్యం ఇచ్చి అండ్ ఒక సినిమాని ఎలా మౌంట్ చేయాలో తనకు బాగా తెలుసు. ఎంతో ధైర్యం ఇస్తాడు ఒక యాక్టర్ అండ్ ఒక డైరెక్టర్కి. So Vamsi, always my best wishes are with you. Congratulations. And Chinnababu గారు లేరు ఇక్కడ, my favourite favourite producer in T F I. నిజంగా నాకు చిన్నబాబు గారు అంటే ఎంతో ఇష్టం. His his attitude, his confidence, ఆయన ఆయన ఎంతో ధైర్యం ఇస్తారు. మిస్సింగ్ you here Chinnababu గారు, but again all the best and congratulations to you. Yes, and Mad Square నిజంగా ఈవెంట్ ఏదో చేయాలని, ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలని చేస్తున్నారు, because already వాళ్ళు చేసే ప్రమోషన్స్కి ఈ సినిమాకి మామూలు ఎక్స్పోజర్ రాలేదు. సో తప్పకుండా ఓపెనింగ్స్ అండ్ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. Wishing you guys all the very best. Mad Square, Mad into hundred కూడా రావాలి next. Wishing you all the best guys, all the best. Thank you.